సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని ఎన్టీఆర్ చెప్పిన మాటలే మనకి స్ఫూర్తి అని మహానాడు వేదికగా మరోసారి స్పష్టం చేశారు టీడీపీ అధినేత, ఏపీ సీఎం చంద్రబాబు. మహానాడులో నా తెలుగు కుటుంబం కోసం ప్రవేశపెట్టిన ఆరు శాసనాలు భవిష్యత్తుకి గేమ్ చేంజర్ అని చెప్పారు. ఈ శాసనాలను టీడీపీ కార్యకర్తలు, నేతలు ప్రజల్లోకి తీసుకెళ్లి చైతన్యం తేవాలని తెలిపారు. పాతతరం విలువలు, అనుభవాలు, కొత్తతరం ఆలోచనలు కలిసి తెలుగు ప్రజల చరిత్ర తిరగరాయబోతుందన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి తెలుగు జాతి నెంబర్ వన్గా ఉండాలన్నదే తన లక్ష్యమని చెప్పారు. ప్రజలే హైకమాండ్ అని, కార్యకర్తలే సుప్రీం అని ఇదే టీడీపీ సిద్ధాంతమన్నారు. మరో జన్మలో కూడా తెలుగు గడ్డపైనే పుడతానని అన్నారు.
ఈరోజు మనం ప్రవేశపెట్టే ఈ నా కుటుంబం ఆరు శాసనాలు తెలుగువారి చరిత్ర తిరగరాయబోతున్నాయి. ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నా. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనునిత్యం మన ఆలోచన విధానంలో మన నాయకుడి స్ఫూర్తే మనకు గుర్తొస్తుంది. ఈ మూల సిద్ధాంతాన్ని స్ఫూర్తితో మార్చుకుని కాలానికి అనుగుణంగా పార్టీలో పాల పాలనా విధానాల్లో నూతనత్వం కోసం ఆరు శాసనాల్ని మహానాడులో మనం చర్చించుకున్నాం. పాత తరం విలువలు, ఇక్కడంతా సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు, వాళ్ళ అనుభవాలు, వాళ్ళ విలువలు, కొత్త తరం ఆలోచనలు, ఆస్పిరేషన్, వాళ్ళ అవసరాలు, వాళ్ళ ఆలోచనలు, ఈ రెండు కలిపి నా తెలుగు కుటుంబం పేరుతో ఆరు శాసనాల్ని ప్రతిపాదించాం. ఈ శాసనాల ద్వారా తెలుగు జాతిని ప్రపంచంలోనే రెండు వేల నలభై ఏడుకి నెంబర్ వన్ జాతిగా చేయాలనే ఏకైక సంకల్పంతో మనం ముందుకు పోతున్నాం. నాలెడ్జ్, టెక్నాలజీ, ఎంటర్ప్రెన్యూర్షిప్ కలిగిన యువత ప్రపంచంలో నా తెలుగు కుటుంబాన్ని నెంబర్ వన్ చేస్తారు. ఇది నా విశ్వాసం. ఇది జీవితంలో గుర్తుపెట్టుకోండి. ఇది సిబిఎన్ కోట్ అని చెప్పి కూడా నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇందులో భాగంగా మీరు చూస్తే రాబోయే నలభై సంవత్సరాలకి ఒక రోడ్ మ్యాప్ని రూపకల్పన చేసుకున్నాం.
అదే సమయంలో నూతన నాయకత్వాన్ని కూడా తీసుకొస్తున్నాం ఎప్పటికప్పుడు. ఇంకో పక్క ఆరు శాసనాలు చేసుకుంటున్నాం. ఈ మూడు కలిపి ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మనందరిది. ఎప్పుడు కూడా నాకు తెలుగు జాతి నెంబర్ వన్. నా జీవితంలో తెలుగు జాతి కోసం మళ్ళీ అంటూ ఒక జన్మ ఉంటే తెలుగు గడ్డపైనే పుడతానని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అదే మాదిరిగా కర్తే అధినేత మీరే, నా హైకమాండ్ కూడా మీరే, సుప్రీం కూడా. ఇది పార్టీ సిద్ధాంతం అని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. వేదిక పైనుండే నాయకులు కానీ మీరు కానీ అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, పార్టీకి సాధారణ కార్యకర్త ఎప్పటికీ శాశ్వతంగా సుప్రీంగా ఉంటాడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.